Good morning. ఈరోజు మన టాపిక్ వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు బొక్క లేదు. నన్ను వేసుకోవద్దండి స్వామి, నేను చెప్పలేదయ్యా. మీ ఆరాధ్య దైవం Punch Prabhakar ఏమంటున్నాడో ఒకసారి చూడండి.
యూట్యూబ్లో చెప్తున్న పార్టీ లేదు బొక్క లేదని. Right, bye. యూట్యూబ్లో చెప్తున్న పార్టీ లేదు బొక్క లేదని. Right, bye.
Full video విశ్లేషణ చేద్దాం ఇప్పుడు. యాక్చువల్గా ఈ వీడియో ఆయన ఈ వీడియో మొత్తం శాంతం వింటే ఏం చెప్తున్నాడంటే, ఒక కల్లెం హరికృష్ణారెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. అనంతపూర్ రాప్తాడుకి వెళ్ళి పరిటాల రవీంద్ర వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తొడగట్టి వచ్చినాడు కదా, ఆయన మీద ఇప్పుడు కేసు బుక్ అయింది. కేసు బుక్ అయితే జైల్లో ఉన్నాడు. కొంచెం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబానికి చెందినవాడంట. పట్టించుకునే నాదుడు లేదంట ఆయన్ని. ఈయనేదో 2-3 సార్లు డబ్బులు పంపించాడంట. పంపిస్తే ఎంతని పంపిస్తాడు ఆయన కూడా. సో ఎవరైతే ఇప్పుడు అరెస్ట్ అయినారో వాళ్ళలో అదే చూడండి, భార్గవరెడ్డి ఉన్నాడు, సజ్జల భార్గవరెడ్డి. సజ్జల భార్గవరెడ్డి కోసము సుప్రీంకోర్టు వరకు పోతారు, హైకోర్టు వరకు పోతారు మన పొన్నవోలు సారు. అదే కల్లం హరికృష్ణారెడ్డి దగ్గరకు వచ్చేటప్పటికి కనీసం 20,000 రూపాయలు ఇచ్చి బెయిల్కో లేకపోతే లోపల ఏదైనా ఖర్చులు ఉంటే దానికో లాయర్ ఖర్చులకు కూడా లేవు అని చెప్తా ఉన్నాడు. ఇంకొక విషయం చెప్పినాడు ఆ వీడియోలో, చూపిస్తా చూడండి. ఏమంటే, మా అన్న ఏం మారలేదు, మీరేమో అనుకున్నారేమో, మా అన్న ఏమీ మారలేదు రాజా అని చెప్తున్నాడు.
పెట్టుకున్నాడు అబ్బా. మొత్తానికి అందరూ దెబ్బేశారు, మొత్తం.
అందరూ దెబ్బేశారు,
అంటే ఈవీఎంలు పక్కన పెడితే జీతగాళ్ళ దెబ్బ మాత్రం మనోడికి బాగా తగిలింది.
బాగా పడింది.
జీవితాలు ప్రాణాలు అర్పించిన వాళ్ళందరూ ఘోష తగిలింది. అంతకంటే ఇంకా నేనేమి చెప్పలేను. This is how it is. ఏం ప్రతి ఒక్కరూ ఇదే మాట అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఓటేసేవాడు లేకంటే ప్రేమించేవాడు లేదు, 10 కాలాల పాటు జగన్మోహన్ రెడ్డితో ఉన్నవాడు ప్రతి ఒక్కరు ఇదే అన్నాడు. సో వాళ్ళ ఉసురు తగిలింది జగన్మోహన్ రెడ్డికి, అంతే. అంతకంటే నేనేం చెప్పలేను. అది వీడియో
జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తలు ఉసిరే తగిలింది అని చెప్తున్నాడబ్బా. నేను చెప్పలేదు రాజా. మళ్ళీ కామెంట్లో నా కామెంట్లోకి వచ్చింది అన్ని కామెంట్ చేసి మళ్ళీ ఎవడన్నా కేసు పెట్టి మళ్ళీ మీరు లోపలికి పోతే మీ party, I mean to say YSRCP party కనీసం లాయర్ ఖర్చులకు కూడా ఇవ్వదంట.
ఉంటుంది. నేను ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఒక వీడియో చేసి సర్క్యులేట్ చేయమని చెప్పాను.
ఎక్కువ సోషల్ మీడియాలో గుడ్డలు దించుకోవద్దండి.
చాలా బాగా చేశాను అది, చాలా ఎమోషనల్ గా కూడా చేశాను అది. మీకు మళ్ళీ నేను షేర్ చేసుకుంటే ఇదే దాంట్లో.
First of all Jaganmohan Reddy జీతగాళ్ళని నమ్మి మళ్ళీ జీతగాళ్ళ వెనకంటి తిరుగుతున్నారు.
మళ్ళీ జీతగాళ్ళ వెనకాలే తిరుగుతా అన్నాడు.
వాళ్ళ నమ్మకం నాకు తెలిసి I don't think
మళ్ళీ జీతగాళ్ళ వెనకాలనే తిరుగుతా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి కథ అయిపోయింది, ఇక కేల్ కథం, దుకాణం బంద్, పార్టీ లేదు బొక్క లేదని చెప్పడమా ఈ వీడియో ఉద్దేశం.
he will change big way, but అంత టైం ప్రకారం జరుగుతుంది అనుకోవచ్చేమో కానీ చేంజ్ అనుకుంటే ఇప్పుడు వాడు కల్లం హరికృష్ణారెడ్డి కొంతమంది జైల్లో ఉన్నారు.
కల్లం హరికృష్ణారెడ్డి
కల్లం నాకు తెలిసినంతవరకు కల్లం హరికృష్ణారెడ్డి ఆ కుర్రాడు ఇంతవరకు ఏమైంది వాడిని పట్టించుకున్న దాఖలాలు లేవు. వాళ్ళ ఫ్యామిలీ చాలా పూరు.
వినండి,
నేనంటే ఎంతో ఎంతో సాయం చేశాను, చాలా వరకు వేరే రకరకాలుగా సాయం చేశాను. ఏం దాని మీద ఏం పట్టించుకున్నా వాడు ఇప్పుడు బెయిల్ తీసుకోవాలన్నా ఒక 20,000 కావాలా,
20,000 కావాలి మళ్ళా,
షూరిటీకి డబ్బులు కూడా లేరు. కొంతమంది 8, 7 కేసులు 9 కేసులు ఉంటాయి.
షూరిటీకి డబ్బులు కూడా లేవంట.
ఎవడు పెడుతున్నాడు? ఎవడన్నా పోయి ఇప్పుడు డబ్బులుంటే వాళ్ళే పెట్టుకుంటారు, డబ్బులు లేనోడి సంగతి ఏంది? నీ కోసం పోరాడగా డబ్బు లేకపోయినా జీవితాన్ని పణంగా పెట్టరు కదా. I'm just giving example of that.
అంటే ఏం చెప్తున్నాడంటే ఇక్కడ సోషల్ మీడియాలో మీరు బట్టలు చించుకొని కేసులు కానీ పెట్టించుకుంటే దిక్కు దివానం లేదు. కల్లెం హరికృష్ణారెడ్డి పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంది ఇప్పుడు. అదే సజ్జల భార్గవరెడ్డి మీద కేసేస్తే ముందస్తు బెయిల్ కోసము పొన్నవోలు ఢిల్లీకి పోతాడు, పొన్నవోలు హైదరాబాద్ పోతాడు, పొన్నవోలు హైకోర్టుకు పోతాడు. మరి సాధారణ కార్యకర్త బట్టలు చించుకొని ఎంత రిస్క్ చేసినాడు ఆ రోజు అనంతపూర్లో, ఒక్కడే పోయి తొడగొట్టి వచ్చినాడు. మరి అలాంటివన్నీ పట్టించుకునేదాన్ని నాదుడే లేదు. కాబట్టి ఫైనల్గా ఏం చెప్తానంటే బ్రదర్, బట్టలు చించుకోవద్దండి. చించుకుంటే కుట్టుకునేకి సూది దారం కూడా ఈరంట వైఎస్ఆర్సీపీలో. నేను చెప్పలే కదా, కల్ట్ వైఎస్ఆర్సీపీ కల్టు మీ ఆరాధ్య దైవము పంచ్ ప్రభాకరే చెప్తున్నాడు. సో కొంచెం జాగ్రత్త, కేసులు పెట్టించుకుంటే మీ పార్టీ నుంచి పైకి IT cell, IT కాదండి, ఏదో లాయర్ సెల్ ఉంది, వకీల్ సాబులు వస్తారు. యా వకీల్ సాబు రాడు, చూశారు కదా చెప్తున్నాడు, వకీల్ సాబు వస్తాడు. వాళ్ళ కోటరీలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ కోటరీలో ఎవరి మీదైనా కేసులు పెడితే వాళ్ళు ఖర్చు పెట్టించుకొని బయట తెచ్చుకుంటారు. మీకులాగా బట్టలు చించుకుంటే ఎవడు రాడు. అనవసరంగా జీవితాలు పాడు చేసుకోవద్దండి అని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. అది పార్టీ లేదు బొక్క లేదు అంటున్నాడు మన పంచ్ ప్రభాకర్.